పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Sandhya theatre ఘటన తర్వాత జరిగిన పరిణామాలు, ఆ తర్వాత జరిగినటువంటి ఘటనలు, అల్లుఅర్జున్ పైన పోలీసులు నోటీస్ ఇవ్వడము, ఎంక్వైరీ చేయడం, ఇవన్నీ చూస్తున్నాం. ఇప్పుడు ఫైనల్ కన్క్లూజన్గా ఫిలిం ఇండస్ట్రీ వైపు నుంచి మరొక ఇనిషియేషన్ ముందడుగు పడినటువంటి పరిస్థితి. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న దిల్ రాజు హైదరాబాద్ వచ్చారు. వచ్చిన వెంటనే కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందినటువంటి శ్రీతేజ్ స్థితిగతులు తెలుసుకున్నారు. ఆయన తండ్రితో మాట్లాడారు. అలానే ఇండస్ట్రీకి గవర్నమెంట్కి మధ్య ఉన్నటువంటి గ్యాప్ని భర్తీ చేసే బాధ్యత తీసుకుంటామంటూ ఆయన ఒక భరోసా ఇచ్చారు. దీంతో సమస్య పరిష్కారం అయిపోయినట్టేనా? ప్రధానంగా అల్లుఅర్జున్ పోలీస్ ఎంక్వైరీ తర్వాత వస్తున్నటువంటి వార్తలు, ఆయన సహాయ నిరాకరణ చేశారని, కొన్ని ప్రశ్నలకి మౌనం వహించారని, సహకరించలేదనేటువంటి విమర్శలు ఒకవైపు ఉంటే, మరోవైపు నుంచి ప్రతి ప్రశ్నకి ఆయన చాకచక్యంగా సమాధానం చెప్పారంటూ కొత్త కొత్త న్యూస్ వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. అసలు ఓవరాల్గా దిల్ రాజు ఎంట్రీతో ఈ అంశానికి ఇక ఫుల్ స్టాప్ పడినట్టుగా భావించవచ్చా? దీన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు, అనలిస్ట్. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్తే సార్.
సో ఈ ఇష్యూ మొత్తానికి అందరూ చెప్పిన, ఎక్కువ మంది చెప్పినటువంటి పేరు ఏంటంటే, 2-3 రోజుల నుంచి దిల్ రాజు గారు వస్తే సమస్య మొత్తం పరిష్కారం అయింది, ఇండస్ట్రీ నుంచి కొంతమంది ప్రతినిధులైనా సీఎం అపాయింట్మెంట్ తీసుకుని మాట్లాడేటువంటి ఛాన్స్ ఉంటుంది అని చెప్పారు. కానీ ఎవరికి అవకాశం ఇవ్వాలి. దిల్ రాజు గారు డైరెక్ట్గా ముందు హాస్పిటల్కి వెళ్ళి ఎఫ్డిసి చైర్మన్గా తన రోల్ ఏంటో అది చేస్తున్నాను అనేటువంటి క్లారిటీ ఇచ్చారు. సో ఈ సమస్య పరిష్కారం లేదా సామరస్యం దిశగా వెళ్ళిపోతుంది అనుకోవచ్చా?
అవును సార్, ఇది రెండు రకాలుగా చూడాలి సార్. ఇండస్ట్రీ పరంగా చూడాలా, తర్వాత అల్లుఅర్జున్ గారి పరంగా చూడాలి. ఇది ఇప్పుడు ఇండస్ట్రీ పరంగా అనేది అల్లుఅర్జున్ గారిని అరెస్ట్ చేసేంత వరకు అది అల్లుఅర్జున్ గారికి సంబంధించిన విషయంగానే ఉండింది. అల్లుఅర్జున్ గారు అరెస్ట్ అయ్యి తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత మరుసటి రోజు ఇండస్ట్రీ వాళ్ళందరూ క్యూ కట్టి ఆయన దగ్గరికి వెళ్ళి ఏదో ఆయన స్వతంత్రంలో పోరాడు వచ్చినట్టు ఆయనకి ఇది చేసినట్టు, లేదంటే గవర్నమెంట్ కావాలని ఆయన ఇబ్బంది పెడితే ఆయనకి సపోర్ట్ పలికినట్టు
గవర్నమెంట్ తిట్టారు కూడా, ఇష్టం వచ్చినట్టు తిట్టారు కదా.
తిట్టినారు. వీళ్ళందరూ అక్కడికి పోవడం వల్ల అది ఇండస్ట్రీ మెడకు చుట్టుకునింది అది.
Okay okay.
So ఇది రెండు అంశాలుగా చూడాలి. సో దానికి ఈయన రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పడం ఏంటంటే
సో ఇండస్ట్రీ వైపు నుంచి వచ్చేటువంటి పరిష్కారాన్ని దిల్ రాజు గారు రాయబారం వహిస్తారు. సో అల్లుఅర్జున్ గారి వ్యవహారానికి ఏంటి?
వహిస్తారు, అవును,
ఇప్పుడు ఆయన పోలీస్ ఎంక్వైరీకి అటెండ్ అయ్యారు, ఇంకా నెక్స్ట్ ఏముండొచ్చు?
అది చట్టం చేయాల్సింది. అవును సార్, అది ఇప్పుడు ఇండస్ట్రీకి సంబంధించి రేవంత్ రెడ్డి గారు కొంచెం ఆయన అసంతృప్తి ఎక్స్ప్రెస్ చేసినాడు. వీళ్ళందరూ పోయి అక్కడ చెప్పడం అంటే ఇండస్ట్రీలో ఉన్న పెద్దలు ఏమనుకుంటున్నారని చెప్పేసి ఆయన క్వశ్చన్ చేయడం వల్ల ఆ గ్యాప్ను ఫిల్ చేయడానికి మనకి ఇప్పుడు దిల్ రాజు గారు పోయినారని అనుకోవాలా. ప్రత్యేకించి అల్లుఅర్జున్ గారికి సంబంధించి ఇప్పుడు ఏ రకంగా అయితే చట్టం తన పని తను చేసుకుపోతుందో అది కంటిన్యూ అవుతుంది, ఖచ్చితంగా continue అవుతుంది.
Okay okay.
So ఇప్పుడు దిల్ రాజు గారు పోయి అల్లుఅర్జున్ గారి కోసం ప్రభుత్వంతో ఏదో మంతనాలు చేస్తుండారని అనుకోవడం మాత్రం కరెక్ట్ కాదు.
ఓకే.
అది ఓన్లీ ఇండస్ట్రీకి సంబంధించి అనే చూడాలి దాంట్లో. సో ఇప్పుడు ఆల్రెడీ కేసు బుక్ అయిపోయింది, ఆయన బెయిల్ మీద ఉన్నారు, మళ్ళీ ఒకసారి ఇంటరాక్షన్స్ అవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో అది కంప్లీట్ అవ్వాలి కదా సార్, దాన్ని ఆ రకంగా చూడాలి.
సో ఇప్పుడు అల్లుఅర్జున్ గారి కథ ఏంటి ముగిసినట్టే అనుకోవచ్చా? ఆయన ప్రాసెస్ ఓన్లీ లీగల్ ప్రాసెస్ ఎలాగో టేక్ ఓవర్ చేస్తుంది, కాకపోతే ఇక్కడ ఈ సమస్యకి ఒక పరిష్కారం అల్లు అర్జున్కి దక్కినట్టుగా మనం చూడొచ్చా?
పరిష్కారం ఏమి దక్కిందనేసి మనం అనుకునే దానికి అవకాశం లేదు సార్ అది.
అంటే గవర్నమెంట్ మెత్తబడితే కొంచెం ఈ సీరియస్నెస్ ఇదంతా సివియారిటీ కూడా తగ్గుతుంది అనే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కదా దిల్ రాజు గారు.
ఎందుకంటే ఏది గవర్నమెంట్ మెత్తబడిందంటే ఇండస్ట్రీ మీద ఉన్న అసంతృప్తి విషయంలో మెత్తబడచ్చు సార్, ఇప్పుడు దిల్ రాజు గారు వెళ్ళినందువల్ల. కానీ అల్లుఅర్జున్ గారి ఇన్సిడెంటు, ఆయన టీము బిహేవ్ చేస్తున్నటువంటి విధానము, వాళ్ళు అవలంబిస్తున్నటువంటి వైఖరి, దాని మీద కొంచెం కామ్ డౌన్ అయ్యే పరిస్థితి
ఏంటి మీ ఉద్దేశం ఏంటి అసలు అల్లుఅర్జున్ గారి విధానం ఎక్కడ సమస్య ఎక్కడ మొదలైంది, అసలు ఏది రివర్స్ కొట్టింది, ఎందుకు ఇంతవరకు ఏదో గోటితో పోయేది గొడ్డల దాకా వచ్చిందనే అభిప్రాయం వచ్చింది, ఎక్కడ మొదలైంది, ఎక్కడ ముగింపు అవుతుంది అనుకోవచ్చు?
దాకా తెచ్చుకున్నాడు సార్. ఆయన శుద్ధంగా పుష్ప 1 సినిమా తీసుకున్నాడు సార్, సూపర్ డూపర్ సక్సెస్ అయ్యింది, ఓ మంచి పేరు కూడా వచ్చింది. అప్పుడు దాకా ఓన్లీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అంటే తెలుగు స్టేట్స్, తర్వాత కొంతవరకు ఇక్కడ కేరళలో ఉన్నటువంటి పేరుని దేశం మొత్తంగా తీసుకొని వెళ్ళినారు. ఎవరు కూడా ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాల. అది కాకుండా ఈయన ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, ఒక ప్రముఖ కుటుంబానికి సంబంధించినటువంటి ఒక ప్రముఖ హీరో, కష్టపడి కూడా పైకి వచ్చినాడు, ఎక్కడి నుంచి ఎంత దూరం వచ్చినాడు, అక్కడ దాకా బాగానే ఉంది సార్. సో ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఫిల్మ్లోనే ఉంటే బాగుంటుంది అన్ని రకాలుగా. అలా కాకుండా కూటమి ప్రభుత్వానికి అంటే ఎలక్షన్స్కి ముందర ప్రజలు మొత్తం ఈ పరిపాలన నుంచి మనము పార్టీని మార్చి ఒక కొత్త దిశగా రాష్ట్రం అభివృద్ధి చేసేటటువంటి వాళ్ళకి సపోర్టు పలకాలా అని మూడ్ ఆఫ్ the nation అన్నట్టు మూడ్ ఆఫ్ the state ఉన్న సందర్భంలో ఫిల్మ్ ఇండస్ట్రీస్ నుంచి కూడా ఒక ప్రముఖ హీరోలు ఎవరు బయటపడి మేము వీళ్ళకి సపోర్ట్ చేస్తాం వాళ్ళకి సపోర్ట్ చేస్తాం అని చెప్పాల. ఎంతో అనుభవం ఉన్నటువంటి హీరోలు పెద్ద పెద్ద వాళ్ళు, ఇప్పుడు మీరు తీసుకుంటే చిరంజీవి గారు కానీ, ఇప్పుడు నాగార్జున గారు కానీ, తర్వాత వెంకటేష్ గారు కానీ, వాళ్ళు ఎవరు బాహాటంగా వచ్చి మేము వీళ్ళకి సపోర్ట్ చేస్తాం వాళ్ళకి సపోర్ట్ చేస్తామని చెప్పాల. ఇవన్నీ అర్థం చేసుకోకుండా ఈయన నంద్యాలకెళ్ళి అక్కడ నా ఫ్రెండ్కి సపోర్ట్ చేస్తున్నానని చేయటం దగ్గర నుంచి ఈయనకి కష్టాలు మొదలైనాయి సార్. అంటే అల్టిమేట్గా ఈరోజు ఈయన హీరో అయినాడంటే ప్రజలు మెచ్చినారు కాబట్టి హీరో అయినాడు. ఇప్పుడు మెజారిటీ ప్రజలు ఒక పక్క వంగుతున్నప్పుడు ఈయన వాళ్ళకి వ్యతిరేకంగా పోయి చేసినప్పుడే ప్రజల మనసుని దెబ్బేసినాడు అక్కడ. దానికాడి నుంచి వచ్చినారు, అక్కడే కొంత నెగిటివిటీ స్టార్ట్ అయింది. సో ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా అందరూ ఆలోచిస్తారు కదా సార్, అప్పటికన్నా ఈయన రియలైజ్ అవ్వాల్సి ఉంది, ఏదో మనం పోయే దారి సరిగా లేదు, మనం కొంచెం కామ్ డౌన్ అయ్యి మనం పుష్ప 2 దీని మీద ఫోకస్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి అక్కడితో ఆగలేదు. మళ్ళీ తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత ఏదో ఒక సినిమా ఫంక్షన్లో నా ఫ్రెండ్ కోసం నేను ఎక్కడికన్నా పోతానంటూ, అంటే ప్రజల నమ్మకాలని ఛాలెంజ్ చేయడం. ఆయన ఒక పక్క కొంగిపోతున్నాడు, ఒక పక్క వ్యతిరేకం అయిపోతున్నాడు అనమాట. అంటే ఒక చిత్రసీమకు సంబంధించిన హీరో ఒక ఇమేజ్ నుంచి రాజకీయ నాయకుడిగా టర్న్ అయిపోతున్నాడు. ఆయన మాట తీరు, ఆయన ప్రవర్తన మొత్తం రాజకీయాల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం మొదలుపెట్టినాడు. అది ఒక తప్పిదం అక్కడ. దాంతోపాటు జానీ మాస్టర్ గారిని మీరు చూసినారంటే నెల్లూరు నుంచి వచ్చి ఎంతో కష్టపడి ఒక డ్యాన్సర్స్కి సంబంధించి ఇండియా మొత్తం మీద గొప్ప పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తుల్లో జానీ మాస్టరు ముందరున్నారు. మీరు తీసుకుంటే కన్నడలో తీసుకున్న సుదీప్ గారి సాంగ్ ఫేమస్, ఈయన చేసింది. అక్కడ సల్మాన్ ఖాన్కి, ఈ షారుఖ్ ఖాన్కి, తర్వాత తమిళ్లో విజయ్కి అందరికీ ఎక్సలెంట్ కొరియోగ్రఫీ చేసి తెలుగోళ్ల పేరుని ఎంతో ఎత్తుకు తీసుకెళ్తున్నటువంటి సిచ్యువేషను
అదే ఇప్పుడు ఆయన కూడా అదే తెలుగు వాళ్ళ పరువుని ఎక్కడో పెడదాం అనుకుంటే ఇక్కడ తీసుకో.
పెడదామని చెప్పేసి అనుకున్నాడు. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు ఇండస్ట్రీ నుంచి తెలుస్తున్నటువంటి విషయాలు, పబ్లిక్లో అనుకుంటున్నటువంటి విషయాలు, ఆయన ఎంతో ఎత్తుకు ఎదుగుతూ తెలుగు వాళ్ళ గౌరవాన్ని పెంచుతూ, ఇప్పుడు మీరు చూసినారంటే అల్లుఅర్జున్ గారు నేనేదో గొప్పగా సినిమా తీసి తెలుగు వాళ్ళకి మంచి పేరు తెద్దాం అనేసి నేను అనుకుంటున్నప్పుడు అని అన్నప్పుడు అప్రిషియేట్ చేస్తాం. తెలుగు వాళ్ళకి మంచి పేరు తేవాలని చెప్పి మీరు ప్రయత్నం చేస్తున్నారు, well appreciated, we will also respect it. అదేవిధంగా జానీ మాస్టర్ గారు కూడా ఎంతో కష్టపడి తెలుగు వాళ్ళకి గొప్ప పేరు తీసుకొస్తున్నాడు కదా. అలాంటి సమయంలో ఆయన్ని దెబ్బేయడానికి ఆయనకు ఆల్రెడీ నేషనల్ అవార్డు డిక్లేర్ అయ్యింది. అంతకు ముందర అల్లుఅర్జున్ గారికి నేషనల్ అవార్డు వచ్చింది పుష్ప 1కి, ఈయనకి కూడా నేషనల్ అవార్డు డిక్లేర్ అయింది. ఇప్పుడు ఒకవేళ మీకు జానీ మాస్టర్ నచ్చకపోయినా కానీ నేషనల్ అవార్డు డిక్లేర్ అయింది, ఆయనకి గొప్ప పేరు వస్తుంది. ఇండస్ట్రీ అన్న తర్వాత ఒక కార్పొరేట్ ఇండస్ట్రీ అయినా సరే ఎక్కడన్నా సరే ఈ ఆడవాళ్ళకి మగాళ్ళకి మధ్య ఉండేటటువంటి కొన్ని విషయాలు ఉంటాయి. దాంట్లో ఒక్కొక్క సమయాల్లో కొంతమంది ఆడవాళ్ళు వాళ్ళ బాసుల దగ్గర కొంత ఫేవర్స్ తీసుకొని అనుకూలంగా ఉండి తర్వాత అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళ వర్షన్స్ మార్చేటివి మన ఎగ్జాంపుల్స్ ఎన్నో చూస్తున్నాం. రీసెంట్గా మనకు కర్ణాటకలో కూడా ఒక టెక్కీ అదే విధంగా అయిందన్నమాట, ఒక సాఫ్ట్వేర్ రిలేటెడ్. సో అది ఇద్దరు వ్యక్తుల మధ్య సంబంధించినటువంటి విషయం. అదేదైనా ఉంటే ఇండస్ట్రీ పెద్దలు కూర్చొని దాన్ని సాల్వ్ చేసి క్లియర్ చేస్తుండాలి. అలా కాకుండా ఆ అమ్మాయి కేసు పెట్టి ఈయన్ని జైల్లో వేయించి దాని తర్వాత నేషనల్ అవార్డు వస్తూ ఉంటే దానికి కూడా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి ఎవరో కేసేసి ఆ నేషనల్ అవార్డు రానియకుండా చేసినారంటే ఇప్పుడు దీంట్లో మీరు చెప్పండి, తెలుగు ఇండస్ట్రీని తీసుకుపోయి ఎక్కడో పెట్టాలా, గొప్ప పేరు రావాలా అని నిజంగా కానీ అనుకోని ఉంటే ఆ ఎపిసోడ్స్ అన్నీ అయ్యి ఉండకూడదు. ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి కదా జానీ మాస్టర్ గారు. అవేవి పట్టుకోకుండా స్వార్థంతో ఆ జానీ మాస్టర్ని తొక్కడానికి చేసినటువంటి ప్రయత్నంలో
అందులో అల్లుఅర్జున్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటానికి ఏమీ క్లారిటీ లేదు కదా.
క్లారిటీ లేదు, కానీ అనుకుంటున్న మాటలు యాక్చువల్గా.
సుకుమార్ మేనేజర్ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారనేటువంటి ఒక ఇది తప్పితే.
ఇప్పుడు సుకుమారు ఈయన క్లోజ్ ఫ్రెండ్స్ సార్, మొదటి నుంచి చిన్న ఫ్రెండ్స్. ఒకవేళ అల్లుఅర్జున్ గారు మన ఇండస్ట్రీకి మంచి పేరు రావాలా, జానీ మాస్టర్కి జరిగింది ఏదైనా ఉంటే మనం నలుగురం కూర్చొని సాల్వ్ చేద్దాము అని కానీ ఈయన తలుసుకొని ఉంటే సుకుమార్ గారు ఈయన మాటని మీరిపోయి ఉంటారా?
ఆయన మేనేజర్లు ఈయన మాటని మీరు పోయి కంప్లైంట్ చేస్తుంటారా? మరి అక్కడికి వచ్చేసరికి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ గౌరవం ఏమైపోయింది? ఇండస్ట్రీని అక్కడ తెలుగు
సో ఈ రెండు ఇన్సిడెంట్స్ ఒక రకంగా పాపాల్లాగా శాపాల్లాగా తగిలే.
పాపాల్లాగా శాపాల్లాగా తయారైన ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు కదా సార్. లోపల వీళ్ళకి పర్సనల్ వెంజెన్సెస్ ఏమున్నాయో మనకు తెలీదు, కానీ 10 మంది గమనిస్తున్నారు కదా. ఏది ఫేరు, ఏది బ్లాక్, ఏది వైట్ అని చూస్తారు. ఇప్పుడు రీసెంట్గా అమ్మాయి బర్త్డే సెలబ్రేట్ చేసి సుకుమార్ గారు అంత ఆప్యాయంగా అమ్మాయిని చేర్చుకుంటున్నారు. ఆ ఒక్క ఇన్సిడెంట్ చూస్తేనే అర్థమైపోతుంది వాళ్ళకి జానీ మాస్టర్ అంటే నచ్చలేదని చెప్పేసి అని. సో ప్రూఫ్స్ ఎంతవరకు ఉన్నాయో మనకు తెలియదు. అనుకునే మాటలు మాత్రం ఏంటంటే ఒక వర్గం వెనకాల చేరి జానీ మాస్టర్ని ఇబ్బంది పెట్టినారు అన్నది. సో పాపాలు ఖచ్చితంగా నేషనల్ అవార్డుకి పోవాల్సిన సందర్భంలో ఆయన బెయిల్
జానీ మాస్టర్ 3 నెలలు తిరగకుండా అల్లుఅర్జున్ కూడా ఇప్పుడు జైలుకి వెళ్ళాడు.
ఇప్పుడు అల్లుఅర్జున్ గారు తప్పించుకోలేరు కదా సార్. ఏదో తాతకు చేసింది తలాకటి ఉంటుంది అన్నట్టు, ఇంతకు ముందరనే అయితే ఇప్పుడు చేసింది నెక్స్ట్ జన్మ అనేది, ఇప్పట్లో ఉన్నటువంటిది ఎప్పుడు చేసింది అప్పుడే.
ఇప్పుడే ఇన్స్టెంట్ కర్మ.
ఇప్పుడు ఎవరు తప్పించుకున్నారు సార్? ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, అవి రెండు జరిగినాయి. సో వాళ్ళ ఆధిపత్యం చూపించినారు. తర్వాత సంధ్యా థియేటర్కి రావడంలో అక్కడ జరిగినటువంటి ఒక విచారకరమైన సంఘటన, ఆ మహిళ చనిపోవడం, ఇది ఈయన మెడకు చుట్టుకునిందా లేదా? సో ఎంతసేపు పట్టింది?
కనీసం అది జరిగిన తర్వాత ప్రాపర్గా రియాక్ట్ అయి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు.
అది జరిగిన తర్వాత సరే మరుసటి రోజు వచ్చేసి వాళ్ళందరూ టీం మాట్లాడుకొని ఒక పొయ్యిన మనిషిని ఎలాగో తీసుకురాలేరు సార్. తర్వాత ఏం చేయగలరు? ఆ కుటుంబానికి బాసటగా నిలవడం, అది సహృదయంతో గొప్పగా చేసి ఉండాలి. మొన్న చెప్తున్నాడు ఎవరో విలేకరు అడుగుతుంటే అతన్ని, రేవతి గారి హస్బెండ్ని, వీళ్ళు అనౌన్స్ చేసిన 25 లక్షలు కూడా 10 లక్షలు డీడీ ఇచ్చినారంట, 15 లక్షలు పక్కన పెట్టుకున్నారంట.
అవును.
అంత కకృతి ఏంటి సార్? వేల కోట్లు సంపాదిస్తున్నారు, నష్టం జరిగింది, మీ అభిమాని మీ సినిమాకే వచ్చినారు, సమస్య జరిగింది, ధారాళంగా ముందరకు వచ్చి ఒక పెద్ద మొత్తం కానీ వాళ్ళకి అనౌన్స్ చేస్తుంటే గవర్నమెంట్ కూడా ఈరోజు ఇంత కోపంగా రియాక్ట్ అయ్యే అవకాశాలు ఉండవు. ఇప్పుడు ప్రజలు కూడా చూస్తూ ఉంటారు కదా, కోట్లు కోట్లు వచ్చినాయి అన్నప్పుడు 25 లక్షలు డిక్లేర్ చేసి 10 లక్షలు ఇచ్చి 15 లక్షలు హోల్డ్ చేసి, ఇంకొక సంతోషకరమైన విషయం ఏంటంటే, ఒక మంచి పని ఏంటంటే ఆ బాబు కావాల్సిన ఖర్చు అంతా పెడుతున్నారు వీళ్ళే అని చెప్పేసి అని
అంటే గవర్నమెంట్ షేర్ చేసుకుంటుంది, గవర్నమెంట్ చూస్తుంది, వీళ్ళు కూడా మేము చూస్తామని చెప్పారు.
గవర్నమెంట్ కూడా ఇప్పుడు షేర్ చేసుకుంటుంది.
ఫైనల్గా వీళ్ళు కడుతున్నారు వాళ్ళు కడుతున్నారు, కానీ ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది ఆగకుండా.
ట్రీట్మెంట్ జరుగుతుంది అంటే అతనే చెప్పినాడు, వాళ్ళ మేనేజర్లు వచ్చి చూస్తున్నారు, డబ్బులు కడుతున్నారు అని చెప్పేసి. తర్వాత గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేసింది. మళ్ళా నిన్న నిర్మాతలు వెళ్ళి ఒక 50 లక్షల రూపాయలు డిక్లేర్ చేసినారు. ఇవన్నీ ముందర చేస్తుంటే గనక సిచ్యువేషన్ ఇంత దూరం వచ్చి ఉండేది కాదు.
ఇంత దూరం వచ్చేది కాదు.
ఇలా చేయకుండా ఉండడానికి కూడా రీజన్ ఏంటంటే ఒక రకమైన ఆలోచన విధానం, ఏమవుతుంది మమ్మల్ని ఎవరేం చేస్తారు అనేసి ఒక ఆలోచన ఉండొచ్చు. సో ఇన్ని తప్పిదాలు అంటే ఒక మనిషి ఆలోచన విధానం మారిందంటే వాళ్ళకి ఎదురయ్యేటటువంటి సమస్యలు కూడా ఆలోచనకు తగ్గట్టే ఉంటాయి. సో
సో ఇప్పుడు దిల్ రాజు ఎంట్రీతో మొత్తం ఒక సామరస్యపూర్వక పరిష్కారం దిశగా ఈ వ్యవహారం అంతా వెళ్తుంది.
పూర్తిగా తగ్గుతుందని అనుకోలేము సార్.
కాకపోతే ఇండస్ట్రీ మీద ఇప్పుడు ఆయన పోయి క్లారిటీ ఇచ్చి ఉంటాడు ఇండస్ట్రీ తరపున, ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి రేవంత్ రెడ్డి గారితో, సార్ దాన్ని మీరు సీరియస్గా తీసుకోవద్దు, మామూలుగా ఇండస్ట్రీలో ఎప్పుడన్నా ఎవరికైనా ఏదైనా సమస్య జరిగితే ఒక గుడ్ గెస్చర్గా వెళ్ళి పోయేసి వస్తారు, కొంచెం ఇబ్బంది పడ్డాడు కదా అని ఆ రకంగా ఆయన ఏదైనా సర్ద చెప్పి ఆయన కొంచెం కామ్ డౌన్ చేసే ప్రయత్నం జరిగి ఉండొచ్చు. కానీ ఈయనకి ఇప్పుడు కోర్టు పోలీసులు చేస్తున్నది మాత్రం ఆపతారని అనుకోవట్లేదు. ఒకవేళ అలా పూర్తిగా ఆపేసినారంటే ఇది ప్రస్తుత గవర్నమెంట్కి బ్యాక్ ఫైర్ అవుతుంది, బ్యాక్ ఫైర్ ఖచ్చితంగా అవుతుంది.
గవర్నమెంట్కి నెగిటివ్ అయిపోతుంది.
అంటే అప్పుడు గవర్నమెంట్ ఏదో మనసులో పెట్టుకొని చేసిందన్న పాయింట్ ప్రూవ్ అవుతుంది అప్పుడు. అలా కాకుండా ఇప్పుడు చట్టం తన పని తను చేసుకుపోయింది అని అంటే అప్పుడు జనాలు కొంచెం ఆలోచిస్తారనమాట. ఏది ఏమైనప్పటికీ ఒక సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి సినిమాల మీద ఫోకస్ చేసుకొని రాష్ట్రానికి గొప్ప పేరు తేవాలనుకోవడం మంచిది. అలా కాకుండా మేము పాలిటిక్స్లో పోతామంటే కంప్లీట్గా ఓపెన్గా అనౌన్స్ చేసి వెళ్ళండి మీరు, అప్పుడు అది డిఫరెంట్ టర్న్ తీసుకుంటుంది.
ఇలా చేయడం వలన ఇండస్ట్రీకి నష్టం, నిర్మాతలకు నష్టం, ఆర్టిస్టులకి నష్టం, అందరికీ.
ఇండస్ట్రీకి నష్టం, అందరికీ నష్టం. ఇప్పుడు ఆయనకి నష్టం, ఇప్పుడు ఆయన కెరీర్ కూడా దెబ్బ పడుతుంది. ఇప్పుడు అక్కడ రెండు ప్రశ్నలు సంధించినారు, ఆ మహిళ చనిపోయిన విషయం మీకు అక్కడికి తెలీదా అన్నప్పుడు సైలెంట్గా ఉన్నారంట. మరుసటి రోజు మీరు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నాకు ఉదయం దాకా తెలియదు అని ఎలా చెప్తారు అన్నప్పుడు దానికి కూడా సమాధానం ఇవ్వలేదంట,
ఇప్పుడు దీన్ని కూడా అక్కడ ఏం చెప్పారో ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు, నేను చూద్దాం ఇక మరి
పెట్టి చెప్తారేమో. సో ఇది అంటే ఆలోచన విధానం మారాల. సో ఏది ఏమైనప్పటికీ ఇప్పటికన్నా రియలైజ్ అయ్యి ఇన్ని పొరపాట్లు జరిగినాయి, తనను తను సరిదిద్దుకొని ఆయన ముందరికి వెళ్తే ఖచ్చితంగా ఆయనకు కూడా సినీ భవిష్యత్తు ఖచ్చితంగా ఉంటుంది. ఆయన అన్నారు కదా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారని, ఎవరు చేయట్లేదు, ఆయనే చేసేసుకున్నారు సార్. ఇప్పుడు 3 ఇన్సిడెంట్స్లో నంద్యాల ఇన్సిడెంటు రాజకీయంగా, తర్వాత జానీ మాస్టర్ గారి ఇన్సిడెంటు, తర్వాత ఇప్పుడు జరిగిన దాంట్లో ఆయన బయట వచ్చి అంటే కొంచెం డిఫరెంట్ వర్షన్స్లో ఆయన చెప్పడం, 3 ప్రజలు గమనిస్తారు కదా సార్. ప్రజలకి విఘ్నత అనేది ఉంటుంది ఖచ్చితంగా.
సో ప్రజలు జడ్జ్ చేస్తారు.
ఇప్పుడు కోర్టులు పోలీసులు అది డిఫరెంట్ అది, కానీ అసలైన న్యాయ నిర్ణేతలు చూస్తున్నటువంటి ప్రజలు.
ఓకే,
ఇప్పుడు పోలీసులు కోర్టులకు పోతే బెయిల్లు వస్తాయి, రేపు బయట వస్తారు. ఇది మీరు ఏమీ అక్కడే ఉండిపోయేటటువంటి సిచ్యువేషన్ ఏం కాదు. ఇంతకన్నా పెద్ద కేసులు కూడా బయట బెయిల్ తీసుకుని వచ్చిన సందర్భాలు ఉన్నాయి, ఈయనకు కూడా దొరుకుతుంది. కానీ అల్టిమేట్గా ఆయన ఎవరికి భయపడాలంటే ప్రజలకు భయపడాలి. ఆ ప్రజలకి భయపడినప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్స్ చేస్తుండేవాళ్ళు కాదు. ఆయన 1, 2, 3 చేసినారంటే ఆయన్ని ఐకాన్ స్టార్ చేసినటువంటి ప్రజలను కూడా ఆయన బేఖాతారు చేసినటువంటి ఆలోచన విధానం.
right
so ఇప్పటికన్నా రియలైజ్ అయ్యి అవన్నీ ఆపుకుంటే ఖచ్చితంగా ఆయనకి మంచి భవిష్యత్తు ఉంటుంది, రాష్ట్రానికి కూడా మంచి పేరు వస్తుంది సినిమాల పరంగా, మిగతా ఒకటి విషయం పరంగా కాదు.
right right thank you Subrahmanyam గారు. ఇది ఒక విధంగా ఇన్సిడెంట్ జరిగిన తర్వాత రియాక్ట్ అయినటువంటి విధానమే అల్లు అర్జున్ మెడకు చుట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే ఆయన చేసినటువంటి వరుస తప్పిదాలు, నంద్యాల ఇన్సిడెంట్తో మొదలు పెడితే రెండు ప్రధానమైనటువంటి తప్పులు, ఆ తప్పులే శాపాలయ్యి ఆయన వెంటబడతా ఉన్నాయి. సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ తర్వాత మరికొంత జాగ్రత్త తీసుకుని ఉంటే కనుక ఇంతవరకు పరిస్థితి వచ్చేది కాదు. ఇక దిల్ రాజు ఎంట్రీ తర్వాత పరిస్థితులు మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అంశాలు, ఇండస్ట్రీ అవసరాలు, ఇది ఒక వ్యక్తిగతమైనటువంటి అంశంగా కాకుండా ఇండస్ట్రీ అవసరాల నేపథ్యంలో చూడాల్సినటువంటి అంశంగా ఇండస్ట్రీ ప్రతినిధుల బృందం అతి త్వరలోనే సీఎం రేవంత్ని కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఏ విధంగా ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుందో వేచి చూడాలి. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.